అక్కడ కనపడేది కొత్త చేసినావు కదా, ఆ వీలు ఆ వీలు గత మూడు రోజులు ఉంటే నీకు బాగా ఇబ్బంది పెట్టింది కదా అది.
ఇవి చాలా కొంచెం ఎక్కువ పని ఉంది బాగా దీనికి.
అట్లానా? ఏమట్లా? ఇక మన తమ్ముని దగ్గర మూడు రోజులే నేను పెట్టిపోయి దీన్ని చూడండి. ఎలాంటి వర్క్ అయినా అవలేలాగా ఇట్లే ఇట్లే చేసే చేయగలిగే మన ఏకైక శివ. ఎవరు చూడలే నేను, ఇది నాకు అసలు పని చేయదు అనుకున్నా. ప్రతిదీ ఇదే కాదు, ప్రతిదీ కూడా చేస్తాడు. సెల్ ఫోను, టీవీ, టీవీ కూడా కదా, టీవీని, సెల్ ఫోను. చున్నీగా చిన్న కనపడతాడు అబ్బాయి, బుల్లెట్ మంచిగానే చేస్తున్నాడు.
నాన్న,
ఆన్ చేసి ఆయమా ఏమా
ఏమ్మా
అయిపోయినాక ఒక రెండు నిమిషాలు కిందికి రా.
కొంచెం టైం పడుతుంది, ఒక గంట పడుతుంది.
అయిపోయినాకనే రెండు నిమిషాలు అంతే.
యారాడు ఇట్లా ఇట్లే పైనే ఉంటాడు, నువ్వు ఇట్లా తెచ్చిపో. నేను ఆన్ చేయి. ఈ పేపరు సగానికి పోయి ఇక్కడ ఇక్కడ దాకా పోయి నిలబడుతుండే, ఇక్కడ దాకా పోయి ఇక్కడ దాకా పోయి నిలబడుతుండే. పోస్ట్ అవుతుందా లేదా? అది అవుతుంది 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 అవుతుంది.
రికార్డింగ్ అవుతుంది.
ఏ మార్చావో దాన్ని చూపిద్దాం, మనం ఏమేమి మార్చావో అది నేను చూపిస్తాను. అట్లా కాదు, స్పేర్ చూపి అంటే స్పేర్
స్పేర్ చూపి క్లీన్ చేసేసిన పొద్దున.
వీలు చేసినావు కదా, అట్లా కాకుండా మామూలు కొత్తది కానీ తెచ్చి చూపించేసాను. ఇప్పుడు చేసిన సామాన్ ఏదో చెప్పు శివ.
మన రాజన్న మొన్న గత రెండు రోజుల కిందట ప్రింటర్ అయితే ఇచ్చినాడు మన దగ్గర సర్వీస్కి.
ఓకే,
ఆ ప్రింటర్ సర్వీస్కి గాను మన దగ్గర రోలర్ ప్లస్ ఈ పికప్ రోలర్ రెండు మార్చడం జరిగింది. ఈ పికప్ రోలర్ ఎందుకంటే పికప్ తీసుకోవడం లేదు అంత పేపర్ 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 సగం తీసుకొని వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ అక్కడ ఆగిపోతుంది అనమాట.
పేపర్ అనేది సగానికి పోయి వెనక్కి వస్తుంది.
అందుకోసం ఆ ప్రింటర్కి పికప్ రోలర్ ప్లస్ తర్వాత వచ్చేసి లోపల ఒక టెఫ్లాన్ షీట్ వస్తుంది, అది ఈ రెండు మార్చడం జరిగింది. రెండు మార్చడం వల్ల ఇప్పుడు ప్రింటర్ అనేది బాగా క్లారిటీగా ఫాస్ట్గా వర్క్ అవుతుంది.
వర్క్ చేస్తుంది వర్క్ చేస్తుంది. ఒకసారి దీన్ని కూడా చూడండి క్లియర్గా. పేపర్ గాలికి లేస్తుంది, అయినా ఇగ్గుకుంటుంది చూడు లోపలికి.
వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
ప్రింట్ అయితే చాలా నీట్గా వస్తుంది.
సూపర్, ఎక్సలెంట్ చేసావు శివ. నువ్వు గత ఎన్ని సంవత్సరాలు నువ్వు చేయబెడుతుంది?
వర్క్ మీరే ఇంకా ఐదేళ్ళు అవుతుంది,
ఐదేళ్ళు అవుతుంది. ఎప్పుడు ఇది ఎవరికైనా
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
చేస్తున్నావు?
గత పద్నాలుగు సంవత్సరాల కిందట మొబైల్ రిపేర్ చేసేవాడిని. అది ఆ ఫీల్డ్ వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చినాము.
ఈ ఫీల్డ్కి వచ్చి మరి ఇప్పుడు ఎలా ఉంది ఈ ఫీల్డ్?
బాగుంది, బాగుంది, no problem, no problem.
బాగుందా? చేసుకునే కాడికి no problem, ఎవరి టెన్షన్ లేదు.
Customers కూడా బాగా వింటున్నారు, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకొని వస్తున్నారు డైరెక్ట్గా వచ్చేదానికన్నా.
అలా
ముందు వేయించుకుపోయినా
ప్రింటర్కి కూడా పొడి వేయడానికి కూడా ఇప్పుడు సిద్ధమవుతున్నాడు. పొడి ఎలా వస్తుందో చూడండి మన శివ. ఏం శివ, అది టైర్లు ఇప్పేదానికి కదా బోల్ట్ సిస్టమ్ పెట్టినట్టు పెట్టినావు, లేకపోతే లేట్ అవుతుంది కదా.
వర్క్ పని తొందరగా అయిపోవాలన్నా, వర్క్ లేట్ అయిపోయిందంటే కస్టమర్ నిలబడాడు,
అవును, కస్టమర్ పడతాడు, ఇంకో కస్టమర్ లేట్ అవుతుందని వేరే చోటికి వెళ్ళిపోతాడు.
అట్లా వేరే చోటికి వెళ్ళిపోతాడు. ప్లస్ వర్క్ ఫాస్ట్ అయిపోతుంది, ఎక్కువసేపు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉండదు. ఇంకా తొందరగా పని అయిపోయిందంటే నేను ఇంకో పని చేసుకోవడానికి బాగుంటుంది.
అవునవును, అవును. మరి మీ ఓపెన్ ఏం చెప్తావు ఇప్పుడు మన యూట్యూబర్కి? మన వాళ్ళు అంతా చాలా మంది ఉన్నారు, ఉన్న కాడికి అయితే మన సబ్స్క్రైబర్లు వాళ్ళకి కంపల్సరీ
ఇప్పుడు మనకైతే కంప్యూటర్ గురించి కానీ, ల్యాప్టాప్ గురించి కానీ, ప్రింటర్ గురించి కానీ, లేదంటే ఇంకా వీటికి సంబంధించి ఏదైనా సర్వీస్ కానీ, సేల్స్ కానీ అందరూ కర్నూలు బాట పడుతున్నారు. కర్నూలు బాట పట్టకుండా డోన్లో కూడా ఎవ్రీ ఐటమ్, ప్రతి ఐటమ్ స్పేర్స్, సర్వీస్, సేల్స్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
అది
విత్ క్యాష్ కౌంటింగ్ మిషన్లు, బయోమెట్రిక్ మిషన్లు, స్టార్టెక్ కానీ, మార్కో కానీ, మంత్రా కానీ, ఇట్లా బయోమెట్రిక్ మిషన్లు ఏ మిషన్ అయినా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే లేకపోతే ఒక్క రోజు టైం, సపోజ్ మీకు ఈ రోజు వచ్చినారు, ఈ రోజు నాకు టైం ఇస్తే రేపు పొద్దున్నకి ఇచ్చేస్తాను, అంతే తప్ప ఎక్కువ టైం తీసుకో.
మనదైతే రెండు రోజులు తీసుకున్నాం,
ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంది
పని వర్క్ వర్క్ ఉంది కాబట్టి తీసుకున్నారు రెండు రోజులు.
అట్లా.
మీ నంబరు, మీ పేరు, మీ షాప్ నంబరు మొత్తం చెప్పేసి.
నా షాప్ పేరు వచ్చేసి శివకృష్ణ కంప్యూటర్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కన కర్నూలు రోడ్డు, పిల్లర్ నంబర్ ముప్పై తొమ్మిదో నంబర్ దగ్గరికి వచ్చి అక్కడ పైకి చూసేస్తే కింద హోటల్ ఉంటుంది, హోటల్ పైన మన షాప్ ఉంటుంది. నా నా నంబర్ వచ్చేసి double nine double six one eight four five two five. ఇది నా మొబైల్ నంబరు.
ఓకే
మీరు పొద్దున తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతాను.
ఓకే
ఎటువంటి ప్రాబ్లం ఉన్నా తీసుకుని రండి, క్లియర్ చేసి ఇస్తాను. నా చేతనైతే నేను చేస్తాను, లేదా కాదు అంటే ఎనికిస్తాను.
ఓకే.
అంతేగాని చెడగొట్టి చేతికి ఇచ్చే పరిస్థితి అయితే తేను.
లేదు, అబ్బాయి చాలా మంచిగా చెప్తున్నాడు, చేయడం కూడా చాలా నీట్గా చేస్తున్నాడు.
అది
ఆ, ఇటు జరగడం అంటే నేను ఇదే ఫస్ట్ దూరం చూసిన ఈ షాప్ని, ఇంతవరకు చూడలేదు నేను. నేను పౌడర్ కూడా మా ఫ్రెండ్ దగ్గర ఊడ్చుకొస్తుంటే ఫ్రెండ్కి నెక్స్ట్ అక్కడ పోనుగా, ఎందుకంటే మన అబ్బాయి మనకి అనేబుల్ ఉన్నాడు కదా, అందుకోసం పోను. ఓకే, మన సబ్స్క్రైబర్లలో చూసి ఇలాంటి దాన్ని మన శివ శివ కదా శివ దగ్గరికి వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే చేయించుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ పెరుగు నారా ఛానల్ని అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేస్తారని కామెంట్ చేస్తూ, అతన్ని కూడా ఛానల్ ఉంది, మీ ఛానల్ పేరు శివకృష్ణ కంప్యూటర్, అతనికి కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ అండ్ షేర్ కామెంట్ కూడా పెట్టండి.
మన యూట్యూబ్ కూడా ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. శివకృష్ణ కంప్యూటర్స్.
ఎందుకంటే ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి కూడా మాకు ఉత్సాహం ఉంటుంది. Okay, thank you.